పిల్లలు, మన జాతీయ గీతాన్ని ఎవరు రాశారు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారు. మరి జాతీయ గీతం యొక్క అర్థం తెలుసుకుందామా మనం? ఇప్పుడు జన గణ మన అధి, అధి అన్నప్పుడు దాకి ఒత్తుంటుందన్న అధినాయక జయహే. ఈ జనగణ మన అంటే ఏంటి అంటే, జన అంటే ప్రజలు, గణ అంటే మిగతా అందరూ కూడా, అంటే పశువులు, పక్షులు, అలాగే చెట్లు, చేమలు అన్నీ కూడా, వీటన్నిటికి కూడా అధినాయక జయ అంటే అధినాయకుడు ఎవడు? భగవంతుడు. అంటే ఆ సుప్రీం సోల్ ఎవరైతే ఉన్నారో ఆయనకి జయం కలుగు కాక అని అంటున్నాం. భారత భాగ్య విధాత, ఇక్కడ చూస్తే భారతకి వస్తుంది, భాగ్యకు వస్తుంది, విధాతకి వస్తుంది, దా ఇక్కడ వస్తుంది. మరి భారత భాగ్య విధాత అంటే ఏంటంటే ఈ భారతదేశాన్ని, అంటే ఈ భారతదేశం అనే ఒక గొప్ప అదృష్టాన్ని మనకు అందించిన సృష్టికర్త అయిన భగవంతునికి మనం జయం చెప్తున్నాం. అలాగే పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ అన్నాం. ఇక్కడ మన దేశంలో ఉన్న రాష్ట్రాల గురించి చెప్తూ ఉన్నాం. అంటే పంజాబు, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రావిడ అంటే మన దక్షిణాదిన ఉన్న అన్ని రాష్ట్రాలు, అలాగే ఒరిస్సా, బెంగాల్ అన్ని రాష్ట్రాలను చెప్తున్నాం. అలాగే వింధ్య హిమాచల యమునా గంగా, ఇక్కడ వింధ్య హిమాలయాలు ఏదైతే ఉన్నాయో ఈ పర్వతాలు, పెద్ద పర్వతాలు కదా, గొప్ప పర్వతాలు కదా, వాటి గురించి చెప్తూ యమునా గంగాది నదుల గురించి చెప్తున్నాం. యమునా గంగా ఈ నదుల గురించి చెప్తూ ఉచ్చల జలధిక రంగా అంటే మహోన్నతమైన సాగర తరంగాల గురించి కూడా చెప్పాము ఇక్కడ. అలాగే తవ శుభనామే జాగే అంటే ఈ భగవంతుని యొక్క దివ్య నామస్మరణతో మనం అందరూ కూడా మేలుకుంటున్నారు అని చెప్తూ తవ శుభ ఆశిష మాగే అంటే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మనం కోరుకుంటున్నాము. గాహే తవ జయ గాథ అంటే ఈ మొత్తం విజయ గాథలు అయితే ఉన్నాయో వాటిని అంతా కూడా సంకీర్తన చేస్తున్నాము. అన్ని విజయాలకు కూడా నిజంగా మనం అనుగ్రహిస్తున్నవాడు భగవంతుడు కాబట్టి భగవంతుని గురించి కూడా మనం సంకీర్తన చేస్తున్నాము. జనగణ మంగళదాయక జయ, జనగణ మంగళదాయక జయ అంటే ఏంటి? సమస్త జనులకి, జీవకోటికి అందరికి కూడా మేలు కలిగించే భగవంతునికి జయం చెప్పుకుంటున్నాం. అలాగే భారత భాగ్య విధాత అంటే భారతదేశం అంటే ఎంతో ప్రకాశవంతంగా నిండిన ఈ దేశాన్ని మనకు అదృష్టంగా ఇచ్చిన భగవంతుని కృతజ్ఞత చెప్పుకుంటూ జయహే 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 జయ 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 జయహే అంటున్నాం. అంటే భగవంతుడా నీకు జయం కలగాలి, ఎప్పుడు కూడా జయం కలగాలి, అందరికీ కూడా జయం కలగాలి. అంటే భగవంతునికి జయం కలగాలి, మనందరికీ కూడా జయం కలగాలి చెప్పుకున్న ఒక గొప్ప గీతం మన జాతీయ గీతం.